Hello all, welcome back to my channel Shetty's lifestyle. నేను మీ ఏం నబ్బు శెట్టి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇవాళ డే టూ అనమాట. ఇవాళ అయితే పుట్టగా పంపుతారు. మేమైతే అందరం రెడీ అయిపోయాము, కాకపోతే కొంచెం లేట్ అయింది. చూపిస్తా, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా అయితే వ్లాగ్ అయితే చూడండి. ఎల్లమ్మ తల్లి పట్నాలు అయితే వేసుకుంటున్నాం కదా, ఇవాటైతే మొదటి రోజు, టూ డేస్ అయితే ఉంటుంది పండుగ అయితే. ఫస్ట్ రోజు అయితే పుట్ట కమ్ముతాం అనమాట. మన పుట్ట బంగారంకి అయితే వెళ్తాం ఈవినింగ్ అయితే. చూపిస్తాను, వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, కంటిన్యూ అయితే చేయండి, స్కిప్ ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, చూస్తూ ఉండండి.
ఎల్లమ్మ తల్లి పట్నాలు వేసే ముందు రోజు పుట్ట అయితే గమ్ముతాం అనమాట. పుట్ట గమ్మడానికి అయితే వెళ్తాం. ఇంకా చుట్టాలందరూ అయితే వచ్చేసారు. పొద్దున్న వెళ్ళేసి మంచిగా చలిమంట వేసుకున్నాము. ఎందుకంటే బయలులో వచ్చేసరికి లేట్ అయింది, లేకపోతే ఈ పాటికి పుట్ట గమ్మేది ఆ టైం వరకు అయితే. ఇంకా లేట్ అయితే అయింది కదా అని తోరణాలు మాత్రం ముందు రోజు కట్టకూడదంట, ఆ రోజే కట్టాలి. అందుకే ఆ ముందు రోజు కట్టకుండా ఆ రోజు అయితే తోరణం తలో చేస్తే అట్లా పని అయితే అయిపోతుంది కదా ఈజీగా. ఇంకా తోరణాలు అయితే కట్టేసాం అనమాట. ఫస్ట్ వచ్చేసి పాల పొరకైతే వేస్తాం కదా పెళ్లిలో, తెలంగాణ సైడ్ అయితే కంపల్సరీ. అందులో మా అమ్మమ్మ వాళ్ళ ఊరైతే కంపల్సరీ, అది మ్యాండేటరీ. ఇంకా టెంట్లు వేసే వాళ్ళు టెంట్లు వేసారు, వచ్చారు, అందరు వచ్చారనమాట. పాలపొరకైతే వెళ్ళాము. ఓన్లీ ఐదుగురు వెళ్తే చాలన్నమాట. దానికైతే మంగళారతులు పట్టుకొని ఇద్దరు ఆడపిల్లలు అయితే వచ్చారు ఇంటికి. బయలు రావడం లేట్ అయింది కానీ అసలు ఎప్పుడో అయిపోయింది ఈ టైంకి అవన్నీ అయితే. ఇంకా మహిళలు కూడా తీసుకుంటారు. ఫస్ట్ వాళ్ళు రాగానే తీసేది వీళ్ళ మహిళలు అనమాట. మహిళలు అంటే ఎవరైనా చనిపోయినా ఇట్లాంటివి మహిళలు వస్తుంటాయి కదా, ఇట్లాంటివి చేసుకున్నప్పుడు పెళ్లికి తీస్తారు కదా మహిళలు, తెలంగాణ పెళ్లిలో కంపల్సరీ ఉంటది. అలా మహిళలు తీసిన తర్వాత తర్వాత ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ మన మహిళలు తీసుకున్న తర్వాతనే ఇంకా అన్ని ప్రోగ్రామ్స్ అయితే ఉంటాయి, తర్వాత తంతు అంతా. అందుకే లేట్ అయిపోయింది చాలా, ఈ పాటికి ఎప్పుడు అయిపోయింది. ఇంకా వాళ్ళు వచ్చి మహిళలు అయితే తీశారు. వాళ్ళైతే మహిళలు తీసినాక స్నానాలు చేసినాక అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఫస్ట్ వచ్చేసి పాలపొరకైతే వెళ్తామని చెప్పాను కదా, ఇక్కడే వెళ్తారు. చాలా చోట్ల ఎందుకో వెళ్ళరు, కరీంనగర్ సైడ్ కూడా వెళ్తారు, మన జనగాం సైడ్ ఇటు సైడ్ అయితే ఉండవు ఇవన్నీ అయితే.
మహిళలు తీసుడు ఒక్కటే ఆలస్యం.
దీని తర్వాత అసలు వాళ్ళకు ఉంటది, ఇంట్లో వాళ్ళకి చేసుకున్న వాళ్ళకైతే చాలా పనులు ఉంటాయి. వాళ్ళ దగ్గరుండి తల్లి కళ్యాణం చేయాలి, ఎవరిని చూసుకునేటట్టు కూడా ఉండదు, చాలా బిజీ ఉంటుంది. దగ్గరుండి అన్ని చూసుకోవాలన్నమాట. ఇంకా వాళ్ళందరికీ వీళ్ళు మా ఫ్యామిలీ అంతా వేస్తారు, అందరికి వేస్తారు పట్నాలు. బయన్లోళ్ళు వీళ్ళు చాలా బాగా వేస్తారు, వీళ్ళ వేషధారణ అంతా మస్తు ఉంటది. మీరు చూస్తూ ఉంటారు కదా, మీకే అర్థం అవుతుంది.
ఆ ఎల్లమ్మ తల్లికి పట్నాలు
పట్నాలు బయన్లో వేస్తేనే నచ్చుతుంది అంట, ఒగ్గోళ్ళు వేస్తే అస్సలు నచ్చదంట. ఒగ్గోళ్ళు బయన్లోళ్ళు డిఫరెన్స్ ఉంటారు. ఒగ్గోళ్ళు ఏమో మల్లన్న పట్నాలు అవన్నీ చేస్తారు, బయన్లో ఏమో మన ఎల్లమ్మ తల్లి పట్నాలు చేస్తారు. వాళ్ళు వేస్తేనే ఆమె మెచ్చుతుంది. ఇప్పుడు అందరు ఒగ్గోళ్ళు అయితే వేయించుకుంటున్నారు, కానీ బయన్లోళ్ళు మాత్రం చాలా బాగా వేస్తారు. వీళ్ళు మా ఫ్యామిలీ అంతా వేస్తున్నారు, ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళు చాలా బాగా చేస్తారనమాట. చూడండి, మీకే అర్థమవుతుంది అసలు.
ఇంకా ఏదైనా మహిళలు తీసినాక స్టార్ట్ అయిపోతుంది అని చెప్పాను కదా. ఇంకా మహిళలు తీసిన తర్వాత అయితే ఆడపిల్లలందరం కలిసి అయితే పాలపొరక తీసుకోవడానికి అయితే వెళ్ళాము. పెళ్లి రోజు అయితే వేస్తాం కదా పాలపొరక అయితే. మీకు ఐడియా ఉందా? ఎవరికైనా తెలిస్తే అయితే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. తెలంగాణ వాళ్ళకైతే కంపల్సరీ తెలిసి ఉంటది. ఇంకా అక్కడికి వెళ్ళి పూజ చేసి మంచి కొబ్బరికాయ అవన్నీ కొట్టిన తర్వాత పాలపొరక తీసి అయితే తీసుకొస్తాం అనమాట. ఐదుగురితోటి సప్పులతోనైతే వెళ్ళి ఇంకా అందరం వెళ్ళొచ్చు మన ఇష్టం, కానీ ఐదుగురు మాత్రం వెళ్ళి అయితే వచ్చాము. ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అసలు. ఇంకా అసలైన పండుగ అయితే ఇది వేసిన తర్వాత ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఆచారం అయితే ఉంటది. ఇంకా కొన్ని పల్లెటూర్లు అయితే ఇవన్నీ ఏమి ఉండవు, పాలపొరకలు తీసుకొచ్చాడు డైరెక్ట్ అయితే పుట్టగమ్మడానికి అయితే వెళ్తారు. ఇంకొక ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క ఆచారం అయితే ఉంటది కదా. అలా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అయితే చాలా డిఫరెన్స్ ఉంటది, చాలా బాగుంటది కూడా చూడడానికి. ప్రాసెస్ చాలా పెద్దది కానీ చాలా అందంగా ఉంటది. ఇంకా పుట్ట బంగారానికి వెళ్ళడానికి అయితే అంత అయితే రెడీ చేస్తున్నాం. అండ్ పుట్ట కమ్మడానికి అయితే ఐదు జల్లగడవలు అయితే తీసుకు ఏం లేదండి, నీళ్ళ బిందెలు ఐదు అయితే తీసుకొని వెళ్ళాలి.
జల్లగడవలంటే
నేను కూడా ఒకటి వెతుకున్నాను. చాలా మంచిది అలా ఎత్తుకొని వెళ్తే సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది, పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి అవుతుంది. చాలా మంచిది. అవన్నీ కాదు కానీ చాలా మంచిది తీసుకొని వెళ్తే అయితే. ఇంకా అందరం స్టార్ట్ అయిపోయాం పుట్టగమ్మడానికి. చెప్పులు అయితే ఎవ్వరు వేసుకోవద్దు, ఫుల్ ఎండలు కొడుతున్నాయి, ఇంకా కాళ్ళు అందరికి గాలుతున్నాయి అనమాట. కానీ మంచిగా అనిపించింది వెళ్తుంటే అయితే. ఎల్లమ్మ తల్లి పెళ్లికి సపరేట్ ఎవరిని పిలవాల్సిన అవసరం లేదండి, వాళ్ళే వస్తారు. అంత ఇష్టంగా వస్తారనమాట చూడ్డానికి. అక్కడ వాళ్ళైతే ఇక్కడ సైడ్ అయితే అసలు చాలా మంది వేసుకుంటున్నారు కాబట్టి కామన్ అయిపోయింది. కానీ అక్కడైతే మస్తు మంది వస్తారు. ఇంక ఇట్లా పుట్ట అయితే అమ్ముతాం అనమాట. అవన్నీ ముగ్గేసి అమ్మకు అలంకరణ చేసి ఇంకా అన్ని చేసి అయితే పుట్ట అమ్ముతాం. అది సాయంత్రం లోపు ఇలా పుట్ట అయితే వచ్చేస్తది లోపల. మీరే చూడండి, అది అమ్మవారి మహిమ అన్నమాట. అంత మహిమ గలదైతేనే మనం పట్నాలు వేసుకుంటాము. ఎంతో బాగుంటది చూడ్డానికైతే. ప్రాసెస్ అంతా ఇలా అయితే అమ్ముతాము గంపతోటి. ఇంకా పుట్టగమ్ముడు అయితే అయిపోయింది. పుట్టగమ్మిన తర్వాత ఇంటికైతే వెళ్ళాము. చాలా లేట్ అయిపోయింది, ఎప్పటికో గమ్మేస్తారు టెన్ థర్టీకి అట్లా అయితే. ఇంకా బయట రావడం వల్ల అయితే పుట్టగమ్ముడు లేట్ అయింది. ఇంక ఇంటికి వెళ్ళి అందరం లంచ్ చేసిన తర్వాత ఫోర్కి అట్లా అయితే గంగా స్నానానికి వెళ్ళాము. ఇదే మెయిన్ ఇంపార్టెంట్ ఇక్కడైతే అమ్మమ్మ వాళ్ళ ఊర్లో. ఎక్కడ వెళ్ళారు గంగా స్నానానికి, చాలా రేరు, చాలా బాగుంటది. గంగా స్నానానికి అయితే వెళ్ళాము. ఇలా అందరం ట్రాక్టర్లో వెళ్ళాము, మస్తు అనిపించింది.
మేమైతే గంగా స్నానంకి అయితే వచ్చాము. పుట్టగమ్మిన రోజు పుట్టగమ్మిన తర్వాత నెక్స్ట్ అయితే ఇది స్టార్ట్ అయిపోయింది అనమాట. వ్యూ అయితే చూడండి అసలు ఎంత మంచిగా ఉందో చూపించండి ఒకసారి వ్యూ చూడండి. సన్సెట్ అయితే అవుతుంది. చాలా అంటే చాలా అందంగా ఉంది చూడ్డానికి అయితే.
గంగాస్థానం చాలా బాగుంటది. ఎల్లమ్మ పట్నాలలో ఇది ఒకటి అనమాట. చాలా రేర్ వెళ్ళడము. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడైతే కంపల్సరీ వెళ్తాం. లాస్ట్ టైం కూడా వెళ్దాం, ఈసారి కూడా వెళ్తున్నాం అనమాట. చాలా బాగుంటుంది, చూస్తుండండి. గంగాస్థానం అయితే అయిపోయింది, చాలా బాగా జరిగింది. అక్కడైతే వీడియో అయితే కొంచెం కూడా షూట్ చేయలేదు మేము. అన్ని ఫోటోలు తీయడం అయితే ఫుల్ బిజీ అయిపోయింది. చూడండి, చాలా మంచి లొకేషన్ వీడియోస్కి అయితే ఒకసారి చూపించు. ఇన్స్టాగ్రామ్లో అయితే పిక్స్ పెడతాను, లైక్ చేయండి తప్పకుండా. అండ్ చేయండి కంపల్సరీ. పేరు వచ్చేసి యమునా భూషెట్టి. లైక్ అయితే చేయండి, మర్చిపోకండి.
ఇది ఏంది అని అనుకుంటున్నారా? అమ్మవారికి భారతి ఇస్తారు వెళ్ళేటప్పుడు. పుట్ట బంగారంకి అయితే వెళ్తున్నాము. గంగ స్నానానికి వెళ్ళొచ్చిన తర్వాత రాత్రి ఎయిట్ నుంచి స్టార్ట్ అవుతుంది. పుట్ట బంగారం పొద్దున కమ్మొచ్చాం కదా, అదైతే తీసుకురావడానికి అయితే వెళ్తాము. అది ఎంత వస్తుంది అనేది మన అమ్మవారి సత్యం బట్టి తెలుస్తుంది. ఇంకా వీళ్ళు మంచిగా కథ చెప్పుకుంటూ అయితే వెళ్తారు. వీళ్ళు భారతి ఇస్తే ఇట్లా అమ్మవారు ఇట్లా వచ్చేస్తుంది ఉన్న వాళ్ళకైతే. అది చూడ్డానికి వేరే ఉంటది, అసలు గూస్ బంప్స్ అయితే వస్తాయి. అది వేరే లెవెల్ ఉంటది. చూస్తేనే ఎంత బాగుంటుందో అంత వైబ్స్ అయితే కనిపిస్తాయి, అంత స్ట్రాంగ్ ఉంటది. ఇంకా అక్కడికి వెళ్ళి చూస్తే అసలు మేము షాక్ అయినాం. అంత లేట్ వచ్చినా కూడా పుట్ట అయితే చాలా బాగా వచ్చింది. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఎప్పటి నుంచో నిత్యం కొలువై ఉంది అమ్మవారు అయితే.
నాకు చాలా ఇష్టం పట్నాలు. చిన్నప్పటి నుంచి అయితే ఎప్పుడు మిస్ అయ్యేదాన్ని, హాస్టల్లో ఉండేదాన్ని కాబట్టి. ఇంకా పెద్దగైన దగ్గర నుంచి అయితే ఇంకా ప్రతి పట్నాలకు మా ఇళ్ళల్లో అయితే అందరికి ఉంది ఎల్లమ్మ తల్లి అయితే ప్రతి ఒక్కరు వేసుకుంటారు. ఈ గ్యాప్ లో నేను మూడు పట్నాలు అయితే చూసాను. ఒకటి మాది, అమ్మమ్మ వాళ్ళ, ఇంకా మా అక్క వాళ్ళే. వీడియోలు అయితే వస్తుంటాయి, చూస్తూ ఉండండి. ఇక్కడ పట్ చూడండి ఎంత మంచిగా వచ్చిందో పుట్ట అయితే. అంత లేటుగా అమ్మినా కూడా ఇట్లా అయితే వస్తుంది, మొత్తం ఫుల్గా అయితే వస్తుంది. దీపం వరకు అయితే కొబ్బరికాయలు అవన్నీ పెడతారు, అవన్నీ మునిగిపోయింది పుట్ట, అంత మంచిగా వచ్చింది. ఇక్కడ పుట్ట మట్టి తీసుకెళ్లి అక్కడ గద్దె అయితే వేస్తారు. ఇంకా నెక్స్ట్ డే పట్నాలు అయితే ఉంటాయి. ఇంకా చూస్తూ ఉండండి, వ్లాగ్ అయితే చాలా బాగుంటది. నెక్స్ట్ వచ్చే వ్లాగ్ ఇంటికైతే వచ్చేసాము. ఇవి వచ్చేసి దేవుని మైలలు తీస్తారనమాట. ఇంక ఇది వాళ్ళ పాపం రాత్రంతా ఇంకా నిద్ర ఉండదు, ఏదో ఒక పని అయితే ఉంటది. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అండ్ స్కిప్ చేయకుండా అయితే చూడడం మాత్రం మర్చిపోకండి. వీడియో చాలా బాగుంది కదా, నాకు కూడా చాలా ఇష్టం ఈ వీడియో అంటే. ఇప్పటికి ఎన్నిసార్లు చూసుకున్నానో. ఇంకా నోటిఫికేషన్స్ రావాలంటే మీకు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. స్టే ట్యూన్ వీడియో అయితే.